సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ బుధవారం నాడు మనం తెలుసుకోబోయే సాయిబాబా బోధన: ప్రతి క్రియకు ముందు ఆత్మచింతన అవసరం. ఆత్మవిచారణ, ఆత్మచింతన అంటే ఏమిటి? వీటి గురించి మనం ప్రస్తావించుకోబోతున్నాం. ఓం సాయిరాం. ఆత్మవిచారణ యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, సాయిబాబా తమ భక్తులందరికీ ఇచ్చిన ముఖ్యమైన బోధన ఇది. ఏ పని చేయాలన్నా ముందు మన హృదయాన్ని ప్రశ్నించాలి. సాయి సచ్చరిత్రలో ఈ ఉదాహరణ అధ్యాయం ఇరవై ఒకటిలో ప్రస్తావించబడింది. ఈ అధ్యాయంలో పండరీపురం ప్లీడర్ అనే భక్తుడు ఉన్నాడు. అతను చాలా తెలివైనవాడు, చదువుకున్నవాడు, కాని అందరినీ విమర్శించేవాడు. ఈ కథ బాబా సర్వజ్ఞతను మనకు తెలుపుతుంది. ప్రజలను సరైన మార్గమున పెట్టుటకు, వారి తప్పులను సవరించుటకు బాబా సర్వజ్ఞత్వము మనకు ఉపయోగించుచుండెడిది. ఒకనాడు పండరీపురం నుండి ఒక ప్లీడర్ వచ్చెను. అతడు మసీదుకు పోయెను. సాయిబాబాను దర్శించెను. వారి పాదములకు నమస్కరించెను. అడగకుండగానే దక్షిణ ఇచ్చెను. జరుగుచున్న సంభాషణలు వింటకొక మూల కూర్చుండెను. బాబా అతని వైపు ముఖము త్రిప్పి ఇట్లనెను: ఈ ప్రజలెంత టక్కరులు! పాదములపై పడెదరు, దక్షిణ నిచ్చెదరు, చాటును నిందించెదరు. ఇది చిత్రము కాదా? ఈ మాట ప్లీడరుకు సరిపోయెను. ఎవరికీ కూడా ఈ విషయము బోధపడకుండెను. ప్లీడరు దీనిని గ్రహించెను కాని ఎవరికీ చెప్పలేదు. వాడాలోనికి వచ్చిన పిమ్మట ప్లీడరు కాకాసాహెబ్ దీక్షిత్తో ఇట్లనెను: బాబా చెప్పినదంతయు యథార్థమే. ఆ బాణమును నాపైననే ప్రయోగించిరి. అది నా గూర్చియే. నేనెవరినీ నిందించకూడదు, తృణీకరించకూడదని ఈ బోధన చెప్పుచున్నది. పండరీపురము సబ్జడ్జి నూల్కర్ తన ఆరోగ్యాభివృద్ధి కొరకు షిరిడీకి వచ్చెను. అచట మకాము చేసెను. ప్లీడర్ల విశ్రాంతి గదిలో దీని గురించి వివాదము జరిగెను. సబ్జడ్జి బాధపడుచుండు ఎట్టి రోగములైనను ఏ ఔషధమును సేవింపక షిరిడీకి పోయిన మాత్రమున కాగలవు కాగలవా అని మాట్లాడుచుండిరి. సబ్ సాయిబాబాను నిందించిరి. నేను కూడా అందుకొంత భాగమును వహించితిని. నేను చేసినది సమంజసము కాదు అని ఇప్పుడు సాయిబాబా నిరూపించెను. ఇది నాకు దూషణ కాదు, నాకిది ఆశీర్వచనమే. ఇది నాకు ఒక ఉపదేశము. నేనిక మీద ఎవరినీ దూషించకూడదు, ఎవరినీ నిందించరాదు, ఇతరుల విషయంలో జోక్యము కలుగజేసుకుని రాదు. షిరిడీ పండరీపురమునకు మూడు వందల మైళ్ళ దూరముననున్నది. బాబా సర్వజ్ఞుడొకడిచే పండరీపురములోని ప్లీడర్ల విశ్రాంతి గదిలో నేమి జరిగినో తెలుసుకొనిరి. ఈ నడుమనున్న స్థలము, నదులు, అడవులు, పర్వతములు వారి సర్వజ్ఞత్వమున కడ్డు వారి సర్వజ్ఞత్వమునకు అడ్డుపడలేదు. వారు సర్వమును చూడగలిగిరి.
అందరి హృదయములలో గల దానిని చదువగలిగిరి. వారికి తెలియని రహస్యమేదీనూ లేదు. దగ్గరునున్నవి, దూరముగానున్నవి ప్రతి వస్తువు కూడా పగటి కాంతి వలె వారుకు వారికి తేట తెల్లెము. ఎవడైనా దూరముగా కాని దగ్గరగా కాని ఉండనిమ్ము. బాబా సర్వాంతర్యామి అగుటచే వారి దృష్టి నుంచి తప్పించుకొనుటకు వీలులేదు. దీనిని బట్టి ప్లీడర్ ఒక నీతిని నేర్చుకును. ఒకరిని గూర్చి చెడు చెప్పరాదు మరియు అనవసరముగా వ్యాఖ్యానము చేయరాదు. బాబా అతని దుర్గుణమును పోగొట్టి సన్మార్గమందు పెట్టెను. ఇది ఒక ప్లీడరును కూర్చినదైనప్పటికీ అందరికీ వర్తించును. కాబట్టి ఈ కథ బోధించు నీతిని జ్ఞప్తియందుంచుకుని మేలు పొందెదముగాక. సాయిబాబా మహిమ అగాధము. అట్లనే వారి లీలలు కూడా అట్టివే, వారి జీవితము కూడా అట్టిదే. ఇక్కడ బాబా ఓ గొప్ప విషయాన్ని భక్తులకు బోధించారు. ఇతరుల జీవితాన్ని నీవు గౌరవించు, నీ ఆత్మను నీవు పరిశీలించు. ఇతరులను విమర్శించే ముందు నీవు నీ క్రియల్ని పరీక్షించుకో. ఇక్కడ బాబా మనకు చెప్తున్నది మన మాటలు, చర్యలు నిజంగా దైవ స్వభావానికి దగ్గరగా ఉన్నాయా అని పరిశీలించుకోవాలి. ఈ బోధనలోని లోతు: మనం చేసే ప్రతి చర్యకు ముందు ఆత్మను ప్రశ్నించాలి. ఇది నిజంగా మంచి క్రియనా అని మన హృదయం సమాధానం చెప్పేలా ఉండాలి. ఇతరులను జడ్జి చేయటం అంటే వారిని గురించి తీర్మానించడం అనేది కాకుండా మన స్వంత ప్రవర్తనను పరిశీలించుకోవాలి. ఇక ఈ వారం మన ఆచరణ ఏమిటి అంటే, ప్రతిరోజు ఒక నిర్ణయం తీసుకునే ముందు పది సెకన్లు ఆలోచించండి. మీరు చేసే ప్రతి చిన్న పని దైవ సేవగా భావించండి. విమర్శ కాకుండా ప్రశంస చేసే భాషను అలవర్చుకోండి. ఇక ముగింపు ఏంటంటే, సాయిబాబా జీవితం నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, పెద్ద మార్పులు నిశ్శబ్దంగా మొదలవుతాయి. భక్తి అనేది బయట చేసే పనుల్లో కాదు, లోపల చేసే ఆలోచనల్లో ఉంటుంది. ఈ బుధవారం మనం ప్రతి క్రియకు ముందు ఆత్మవిచారణ చేసే అలవాటు పెంపొందించుకుందాం. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.